నమస్తే బ్రదర్, ఏం పేరు నీ పేరు?
సతీష్.
జోరుదారుగా బొట్టు పెట్టినావు, చెట్టు కింద యాప్ చెట్టు కింద కూర్చున్నావు. ఏం కథ, ఏం నడుస్తుంది ఇక్కడ?
ఎలక్షన్ నడుస్తుంది, ఎలక్షన్ సందడి.
ఏ కాన్స్టిట్యున్సీ మీది?
మాది parliament Bhuvanagiri parliament, Munugode constituency.
MLA Munugode constituency, మామూలుగా భువనగిరి పార్లమెంటు.
Munugode constituency. అవును,
మరి ఇప్పుడేమో జోరుదారుగా అందరైతే ఎన్నికల ప్రచారాలు తిరుగుతూ ఉన్నారు. తిరుగుతురా?
తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు కదా, చేస్తున్నారు.
ఏమన్నా కనపడుతురా ఎవరైనా పార్టీ వాళ్ళు? చేస్తూనే? ఏ పార్టీలు బాగా చేస్తున్నాయి?
boora narsaiah goud చేస్తున్నాడు. బీజేపీ ఒక 2 నెలలకెళ్ళి తిరుగుతుండు.
2 నెలల కింద నుంచి
అభ్యర్థి ప్రకటించక ముందు నుంచే ఆయనే తిరుగుతున్నాడు.
ఆయనే తిరుగుతుండా? మా అభ్యర్థి ప్రకటించకుండా అంత ధైర్యం ఏంది అసలు ఆయనకు ముందు టికెట్ వస్తుందని?
అధిష్టానం ఆయననే ప్రకటిస్తారనేది ఆయనకు నమ్మకం. అధిష్టానానికి కూడా ఆయననే ఒక అభ్యర్థిగా ఇక్కడ మునుగోడు అది భువనగిరి పార్లమెంటు ప్రజలకి ఆయన ఒక సేవ చేస్తాడు. ఇంతకుముందుకు ఆయన ఒక మాజీ పార్లమెంటు 14లో గెలిచిండు ఆయన. దాంతోపాటు ఆయన మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. ఆయన ఒక విద్యావంతుడు, డాక్టర్ సాపు. ఆయన ఎన్నో నిధులు తెచ్చిండు. అధికార పార్టీలో ఉన్నప్పటికప్పుడు కేంద్రం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ ఆయన అక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ అయితేనేది, ఈ భువనగిరికి ఎన్నో విధాలుగా సహాయకారం చేసిండు, ఎన్నో కోట్ల నిధులు కూడా తీసుకొచ్చిండు.
ఇప్పుడు మీరేమో boora narsaiah తెచ్చినట్టు ఆయన చేసిందల్లా గతంలో గులాబీ పార్టీలు ఉన్నప్పుడే చేసిండుగా, మరి ఇప్పుడు ఏంది
గులాబీ పార్టీలో ఉన్నప్పటికీ తెచ్చింది నిధులు కేంద్రం నుంచి తెచ్చిండు. కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది.
కేంద్రం నుంచి తెచ్చిండు.
అక్కడి నుంచి ఆ ప్రభుత్వం ఇచ్చిన నిధులేగా. ఈయన వారధిగా ఉండు మధ్యలో boora narsaiah goud గారు వారధిగా ఉండి నిధులు తీసుకొచ్చిండు. అట్లా
ఇప్పుడు నల్గొండ, భువనగిరి ఇవన్నీ కూడా అల్కన కాంగ్రెస్ గెలుస్తుంది అని అంటుంటే నువ్వేంది బీజేపీ అంటున్నావు?
కాంగ్రెస్ వాళ్ళ 6 గ్యారెంటీలే జాడపత్త లేకుండా పోయినాయి. ఇక వాళ్ళు ఏడ గెలుస్తారు, ఏడ ఉంటారు వాళ్ళు, ఏడ ఉన్నాయి?
ఏడపోతలేదా?
ఒక ఇంప్లిమెంట్ చేసిరా, ఏం చేసిరా వాళ్ళు? ఏం చేయలే. ఒక ఫ్రీ బస్సు పెట్టిరు, దానివల్ల రోజు గొడవలే అవుతున్నాయి.
ఎవరి గుండెలో చూసినా కాంగ్రెసే ఉందంట. మొత్తం గుళ్ళల్లో పోతునేవారు, మహిళలంతా వాడుకుంటునేవారు. ఏది బస్సును ఫ్రీ బస్ అయితే క్లియర్గా ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటునేవారు అంటారుగా.
ఫ్రీ బస్సు ఉపయోగించుకుంటారు అంటే నడుస్తుంది కాబట్టి ఉపయోగించుకుంటారు, కానీ ఫ్రీ బస్సు వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఉపయోగం లేదా?
ఏముంది? ఆయన రుణమాఫీ చేస్తున్నాడు. ఆ రుణమాఫీ చేసిన డిసెంబర్ 9కి నేను వచ్చిన సీఎం అయిన రోజే రుణమాఫీ చేస్తారు, 2 లక్షలు తెచ్చుకోరు రైతులు అని చెప్పిండు. ఆ రైతులు ఎక్కడ పోయింది? విద్యాశాఖ మంత్రి లేకుంటే ఇప్పటి వరకు ఇది ఏమంటారు మన ఈ 10th inter పరీక్షలు చేసిండు. విద్యాశాఖ మంత్రి లేకుంటే ఏమైనా ఎగ్జామ్లు నడుస్తాయా?
అంటే ముఖ్యమంత్రి స్వయంగా చూస్తుండే, మరి మీరు అట్ట.
ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి స్టేట్ అంతా చూసే టైమే సరిపోతలేదు ఆయనకు. ఆయన ఈ విద్య మీద ఏడ దృష్టి పెడుతుండ ఆయన? ఏది లేదు, అంత గాలి మాటలు ఏమంటారు, గాలి టెంట్లు వేసి చూసుకోరు అన్నట్టే ఉంది.
ఇప్పుడు జనాలు బయట పార్టీ వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? అసలు బీజేపీ పార్టీ అయి ఉంది, మొన్నటిదాకానేమో ఏదో రాజగోపాల్ రెడ్డి అందులోకి వచ్చింది కాబట్టి బీజేపీకి అన్ని ఇన్ని ఓట్లు పడ్డాయి, కానీ మునుగోడు అవుతుంది మొన్న బై ఎలక్షన్లో. అసలు ఏడ చూసినా కాంగ్రెసే వస్తుందని వాళ్ళు అంటారు. గులాబీ పార్టీ వాళ్ళు ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఆగం చేస్తారు, బీజేపీ వాళ్ళు మోసం చేస్తారు, మీ వస్తేనే మంచి చేస్తారు, మంచిగా ఉండాలంటే కేసీఆర్ రావాలంటారు.
కేసీఆర్ వచ్చినా కేసీఆర్ ఆయన లేదు, ఆయన పప్పులు ఉడకవు, ఇక అయిపోయింది, ఆయనది కొలాప్స్ అయిపోయింది.
అంతేనా?
మొన్నటి ఎలక్షన్ తోటే ఆయన అయిపోయింది. 1-2 ఏమన్నా వస్తే వస్తాయో, అంతకంటే మించి రావు. 8 నుంచి 10 సీట్లు మేము భారతీయ జనతా పార్టీ ఈ మునుగోడు మన తెలంగాణలో ఎగురుతుంది. 100% గెలుస్తారు. మోడీ మావోడు, నావోడు కాదు, నీకు కూడా మోడీనే, అందరికి ప్రధానమంత్రి.
అంతే మరి, అందరికి ప్రధానమంత్రి మరి.
అవునా, నా మా అని చెప్తున్నా నేను, మనందరికీ అని చెప్తున్నా. అట్లా
మొత్తానికైతే బీజేపీ జోరుదారుగానే ఉంటున్నాడు. మరి నల్గొండ ఎట్లా మరి పక్కనే ఎట్లా అనిపిస్తుంది?
జోరుదారుగా ఉంది. నల్గొండలో కూడా మంచిగానే ఉంది. saidireddy గారు మంచి ప్రచారం చేస్తున్నారు, అందరు సహకరిస్తున్నారు. అది కూడా ఒక ప్రజెంట్ ఎడ్జిలో ఉంది. 100% అది కూడా గెలుస్తాం ఎట్టి పరిస్థితుల.
మరి ఇప్పుడు నా మొత్తం భువనగిరిలో ఎవరి మధ్య ప్రధాన పోటీ ఉంటుంది అనుకుంటారు?
భువనగిరిలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. టీఆర్ఎస్ లేదు, అభ్యర్థి ఎవరికి తెలియదు, కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఎవరికి తెలియదు. కాకపోతే కాంగ్రెస్ కొంచెం ఓటు బ్యాంక్ ఉంటుంది, నిన్న మొన్న ఎమ్మెల్యేలు గెలిచారు కాబట్టి కొంత కొంత ఓటు బ్యాంక్ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి ఆయన పేరు అయితే నాకు కూడా ఏం తెలియదు, నాకైతే తెలియదు.
కాంగ్రెస్ అభ్యర్థులు పేరు తెలుసా? తెలియదా?
కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేషు, ఆయన ఒక బీసీ క్యాండిడేటు, boora narsaiah ఉండు.
బీఆర్ఎస్ తెలుసా ఆయన?
కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యలోనే ఉంటుంది ఎంతవరకునా.
ఎంతసేపు ఉన్నా అదే.
ఎందుకంటే కాంగ్రెస్కు కొంచెం ఎమ్మెల్యేలు ఉన్నారు, కొంచెం ఓటు బ్యాంక్ ఉంది. భారతీయ జనతా పార్టీకి ఓటు బ్యాంక్ ఉంది. దాంతోపాటుగా మోడీ నాయకత్వంలో మోడీని చూస్తారు, మోడీ నెక్స్ట్ బూరాని చూస్తారు. బూరా ఒక అవినీతి పరుడు కాదు, ఆయన కష్టపడి రాజకీయాలలో వచ్చిండు, ఆయన సొంత ఆస్తులు అమ్మి రాజకీయం చేస్తుండు. ఆయన ఏదో ఒక కాంట్రాక్టర్ కాదు, ఒక గుత్తేదారు కాదు, ఆయన ఏదైనా జనాలకు సేవ చేస్తానికి వచ్చిన ఒక బహుజన బిడ్డ boora narsaiah goud.
అంతే నమ్ముతురు మీరైతే?
100% నమ్ముతాం. నేనుగా నమ్మేది, అందరు భువనగిరి ప్రజలు నమ్ముతుర్రు.
భువనగిరి ప్రజలు నమ్ముతూనే ఎవరా? ఏంది ఇంత మంచిగా చెప్తున్నావు నిమ్మలంగా, కానీ మరి చూడాలి మరి కథ ఎట్టుంటుందో ఇప్పుడు.
ఇక దగ్గర లేదు, ఇక 15 రోజులు అయితే ఓట్లు నడుస్తున్నాయి.
అంతే.
ఇక హడావిడి నడుస్తూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది,
ఏమైనా జాతర నడుస్తుందా? మన మునుగోడులో జాతర అయినట్టు ఏమైనా కనిపిస్తుందా అన్న? ఈడ
నడుస్తుంది. ఆ ప్రచారం జరుగుతూనే ఉన్నాయి సాధ్యమైనంత వరకు.
ప్రచారాలు అందరు చేస్తారు, ఏమన్నా తైలాలు ముడుతున్నాయా? అప్పుడైతే మునుగోడులో చూసినా, మేము కూడా చూసినా, నేను కూడా మొత్తం స్వయంగా చూసిన, అన్ని ఊర్లలో ఏడ చూసినా కుండపోత పోసిర్రు, చిన్న పోరాలు లేదు పెద్ద పోరాలు లేదు, అందరినీ తాగి బొర్రెలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమైనా నడుస్తుందా అంటే అంత సపసపగా ఉందా ఈడ?
ఇప్పుడు అలాంటిది ఏం నడస్తలేదు. మద్యం, డబ్బులు, ప్రలోభాలు పెట్టడం అలాంటిది ఏం లేదు. స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు, వేయించుకోవడానికి అభ్యర్థులు కూడా సిద్ధంగా ఉన్నారు.
అంతే.
డబ్బు, మద్యం అలాంటిది ఏం లేదు,
మొత్తానికైతే మంచిగానే నడుస్తున్నాయి స్వచ్ఛత.
మంచిగానే నడుస్తుంది ప్రజెంట్.